శ్రీకాళహస్తి నియోజకవర్గం వైసీపీ శాసనసభ్యులు అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డికి బ్యాలెట్ నమూనా వరుస సంఖ్య 3 ఫ్యాన్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్రించాలని, అలాగే తిరుపతి ఎంపీ అభ్యర్థి మద్దెల గురుమూర్తి బ్యాలెట్ నమూనాలో 1వ నంబర్ సంఖ్యలో ఫ్యాన్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రజలకు విజ్ఞప్తి కోరిన రాజ్గున్నేరి ఉప సర్పంచ్ సి రామచంద్రయ్య.
బియ్యపు మధుసూదన్ రెడ్డి శ్రీకాళహస్తి నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో విజయం సాధించి మంత్రి పదవి పొందాలని మనస్ఫూర్తిగా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నానని తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్లో మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయం. శ్రీకాళహస్తి గడ్డ మీద వైసీపీ జెండా ఎగరడం ఖాయమని తెలియజేస్తూ ప్రసంగించారు.
లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, నాన్ లోకల్ వద్దు. ఇది గౌరవనీయులు శ్రీ కాళహస్తి శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారికి బ్యాలెట్ గుర్తు 3 మూడో సంఖ్య, దానిపైన ఫ్యాన్ గుర్తు మీద ముద్రించి అమూల్యమైన ఓటును ముద్రించి జయప్రదంగా గెలిపించాలని గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఇట్లు వైఎస్ సర్పంచ్. అదేవిధంగా మద్దిల గురుమూర్తి ఎంపీ 1వ నెంబరు సంఖ్య, దానిపైన ఫ్యాన్ గుర్తుకి ఓటేసి అందరూ ముద్రించి దాన్ని అందరూ గెలిపించాలని కోరుతున్నాను. అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా చెప్పగలుగుతున్నాడంటే ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు ఆయన చెప్పినటువంటి పథకాలు 99% ఇస్తున్నాడు కాబట్టి ధైర్యంగా నాకు ఓటు వేయండి, మీ ఇంట్లో మంచి జరుగున్నదంటేనే నాకు ఓటు వేయండి, లేదంటే వద్దనే అంత ధైర్యంగా చెప్పేవాళ్ళు ఎవరున్నారంటే ఆ జగన్మోహన్ రెడ్డికే సాధ్యమైంది. అదేవిధంగా మధుసూదన్ రెడ్డి గారు మాట చెప్పితే మాట తప్పడు. ఎందుకంటే కరోనా టైంలో అన్ని రకాలుగా కాళహస్తిని సకాలంలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి నిత్య అవసరం సరుకులైతే ప్రతి ఒక్కటి వాళ్ళకి కావాల్సిన ఇది ట్యాబ్లెట్తో సహా ప్రతి ఒక్కరికి ఇంటింటికి చేరగలిగిన ఇది ఎవరు అన్నామంటే అది ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారికి దక్కింది. కాబట్టి మధుసూదన్ రెడ్డి విసేరుగాన ఎమ్మెల్యేగాన గెలిస్తే మంత్రి పదవి తీసుకునేదానికి అవకాశం ఉంది. ఇంకా మరిన్ని పొంది ఆయన సొంత నిధులతోనే చాలా ఇప్పుడు అమ్మ ఒడి ఇది ఎవరు చనిపోయిన వాళ్ళకి 10,000 రూపాయలు, ముస్లింలకి మేనమామ సాయం, ఇవన్నీ కొత్త పథకాలు పెట్టింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటివి ఒకంత 9 నవరత్నాలు అయితే దాంట్లో ఇంకా ఎక్స్ట్రా ఇంకొక అడుగు ముందుకేసి మధుసూదన్ రెడ్డి ఇంకా ఎక్కువగా ఇస్తున్నాడు. కాబట్టి ఇటువంటి ఎమ్మెల్యే పిలిస్తే పలికే ఎమ్మెల్యే ఇంక ఎవరు వస్తారో రారో తెలియదు, కానీ ఇది సత్యమని నేను అనుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి జగన్మోహన్ రెడ్డి సీఎంగా చేసి, అదేవిధంగా మధుసూదన్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకొని, మద్దిల గురుమూర్తిని ఎంపీగా గెలిపించుకొని మరొకసారి ఈ అవకాశాలన్నీ పొందాలని మరీ మరీ కోరుతుంటూ ప్రతి ఒక్క మీ అమూల్యమైన ఓటు ఫ్యాను గుర్తు మీద ఓటేసి ముద్రిస్తారని నేను ఆశిస్తూ జై మదన్న, జై జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు. జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జై. గుర్తుకే ఓటేసి అభివృద్ధి వైపు అడుగేద్దాం.